కొండలెక్కిన దేవుడా, ఆ బండలలో ఏముంది? నువ్వు చేసిన లోకం చూడు, గుండె గుండెకో కథ ఉంది. కొండలెక్కిన దేవుడా, ఆ బండలలో ఏముంది? ఐసీయూలో నిరుద్యోగి తల్లి చావు బతుకుల మధ్యలో ఉంది. నీకు చేతనైతే వచ్చి కాపాడు. కొండలెక్కిన దేవుడా, ఆ బండలలో ఏముంది? నీకు చేతనైతే వచ్చి నిరుద్యోగి తల్లి ప్రాణాలు కాపాడు. కొండలెక్కిన దేవుడా, ఆ బండలలో ఏముంది? నీకు చేతనైతే వచ్చి నిరుద్యోగి తల్లి.